మీకు కృతజ్ఞతాస్తుతులు. దేవుడి పట్ల మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ప్రభు శరీరము, ప్రభు రక్తము తీసుకునే రోజు. ఇది మొదటి ఆదివారం. నిజమే కదా? చాలామంది ఈ యొక్క నెలలో అంటే సంవత్సరంలో చివరి నెల అని తెలుసు. ప్రతి ఒక్కరము కూడా ఎలాగుంటున్నాం? నామకార్థంగా ఉంటున్నామా? ఏదో ఆచారంగా వెళ్ళి ప్రార్థన చేయాలి, లేకపోతే ఆయన శరీరము తినాలి అనే పరిస్థితిలో మనం వెళ్తున్నామా? ఖచ్చితమైనది దేవుని పని చేయగలుగుతున్నామా? నిజంగా ఆలోచించండి. వెళ్తున్నాను, మందిరానికి వస్తున్నాను, ఆదివారం కాబట్టి వెళ్ళాలి, బల్లారాధన ఇస్తున్నారు కాబట్టి తీసుకోవాలి, ఆయన శరీరం తినమంటున్నారు కాబట్టి తీసుకోవాలి అనే చాలామంది ఇలాగే ఉన్నారు. కానీ ఖచ్చితంగా భక్తి కలిగి నిజంగా పశ్చాత్తాపడుతూ మనం చేసిన పాపములు ఒప్పుకుంటూ నిజంగా ఇంకా చెయ్యను అంటూ మనం దేవునికి విధేయత కలిగి ఆయన చేసిన త్యాగాన్ని గుర్తు తెచ్చుకుంటూ నిజంగా అలాగే బ్రతుకుతున్నామా? ఆయన శరీరాన్ని మనం నిజంగా అలాగే తీసుకుంటున్నామా? అయితే అలాగ తీసుకుంటే మీలో కొందరు రోగులు కాదు అంటున్నారు దేవుడు. ఖచ్చితంగా మంచిగా దేవుని చిత్తానుసారంగా తీసుకుంటే మీలో బలహీనులు కారు అని చెప్తున్నారు. మరి నువ్వు అయోగ్యంగా తీసుకుంటే ఆ యొక్క ప్రభు శరీరం, ఆ ప్రభు రక్తము ఎవరితోటి అన్యాయంగా మాట్లాడినా వారి దగ్గర క్షమాపణ లేకుండా, వారి ఎడల ప్రేమ లేకుండా, నేను వెళ్తున్నాను, నా నీతి నాదే, నా భక్తి నాదే, నా సహవాసం నాదే, ఇతరుల గురించి నాకేంటంటూ ఇతరుల పక్షాన ప్రేమ చూపక, ఐక్యత లేక, ఎవరు ఎలా పోతే నాకెందుకు, నా పని నేను చేసుకుంటున్నాను కానీ బాధ్యత లేక మరి మన ఇష్టముగా మనం ఉంటూ భక్తి చేస్తూ దేవునికి ఇష్టముగా ఉంటుంది అనుకుంటే అది దేవుడు ఇష్టపడడమ్మా. మనకే అది దేవుడు అపాయముగా మార్చబడుతుంది. అందుకనే దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, ఖచ్చితమైన దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు నీవు కూడా ఖచ్చితంగా జీవించాలని మాట్లాడుతున్నారు. సరేనా మరి?